మరొక వార్త చూసినట్టయితే నిన్న ఫుడ్ పాయిజన్ జరిగినటువంటి బీసీ బాలికల గురుకుల పాఠశాలను సందర్శించడానికి బీఎస్పీ నాయకులు గురుకుల పాఠశాలకు వద్ద వస్తే వాళ్ళను లోపలికి అనుమతించకపోవడంతో ఆ గురుకుల పాఠశాలకు సంబంధించిన వారితో వాళ్ళు వాగ్వాదం దిగినటువంటి పరిస్థితి కనిపించింది. ఇది ఫుడ్ పాయిజన్ జరగడానికి పూర్తి నైతిక బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. నాలుగు నియోజకవర్గాలు అంటే చాలా నియోజకవర్గాల నుంచి కూడా ఈ గురుకుల పాఠశాలలో చదువుతా ఉన్నారు. ఇంత పెద్ద సంఘటన జరిగితే బయటికి చెప్పకుండా ఇప్పటి వరకు కూడా అధికారికంగా అసలు ఫుడ్ పాయిజన్ కారణాలేంటి, తర్వాత ఎంతమందికి పూర్తి స్థాయిలో ఫుడ్ పాయిజన్ అయ్యింది అనే విషయం ఒకటి చెప్పారు తప్ప దాని కారణాలు ఏంటి, ఎవరు బాధ్యులు అనేది కూడా ఇప్పటివరకు వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోకపోవడంపై బీఎస్పీ నాయకులు మండిపడ్డటువంటి పరిస్థితి కనిపించింది. ఎట్టి పరిస్థితుల్లో దీనికి బాధ్యులైన వారిని పైన చర్యలు తీసుకోవాలి, ఇక్కడ పరిస్థితులన్నీ కూడా మెరుగుపరచాలని చెప్పేసి కూడా బీఎస్పీ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. మరొక వార్త చూసినట్టయితే నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని